Telangana రాష్ట్ర రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. రోజుకో ఎమ్మెల్యే పార్టీ మారుతున్నారు. ఇప్పటికే ఏడు మంది BRS ఎమ్మెల్యేలు Congress తీర్థం పుచ్చుకోగా తాజాగా మరో ఎమ్మెల్యే పార్టీ మారడానికి సిద్ధమయ్యారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సైతం Congress గూటికి చేరడానికి రెడీ అయ్యారు. శుక్రవారం ఆయన CM Revanth Reddy సమక్షంలో Congress పార్టీలో చేరనున్నారు. ఇదిలా ఉంటే మాజీ మంత్రి MLA Malla Reddy సైతం పార్టీ మారుతున్నారనే ప్రచారం జరుగుతుంది. Telangana రాష్ట్ర రాజకీయాల్లో మల్లారెడ్డి కంటూ ప్రత్యేక గుర్తింపు ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP తరపున తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఆయన. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో ఆయన అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి KCR మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. మంత్రిగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు ఆయన. పరుష పదజాలంతో ఇప్పటి సీఎంపై రెచ్చిపోయారు. అయితే ఎన్నికల్లో BRS ఓడిపోవడంతో Congress ప్రభుత్వానికి మల్లారెడ్డి ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు, బిజినెస్లపై Congress ప్రభుత్వం కొరడా జులిపించింది. దీంతో ఆయన ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలో ఆయన పార్టీ మారాలని ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. Congress ప్రభుత్వ దాడుల నుంచి బయటపడడానికి తొలుత ఆయన బీజేపీలో చేరాలని ప్రయత్నించారు. అయితే మల్లారెడ్డి చేరికపై బీజేపీ అధిష్టానం సానుకూలంగా స్పందించకపోవడంతో ఆయనకు TDP ఆప్షన్గా కనిపించింది. దీంతో తాను రాజకీయంగా ప్రస్థానం ప్రారంభించిన TDP లోనే చేరాలనే నిర్ణయానికి మల్లారెడ్డి వచ్చారట. ఇదే సమయంలో ఏపీలో TDP కూటమి విజయం సాధించడంతో మల్లారెడ్డి ఆ పార్టీలో చేరాలని ప్రయత్నిస్తున్నారు. ఈ మేరకు ఆయన ఇప్పటికే TDP అధిష్టానానికి రాయబారం కూడా పంపినట్లు సమాచారం. Telangana లో TDP కి పెద్దగా బలం లేకపోయినా తనకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే TDP లో చేరడమే మంచిదని మల్లారెడ్డి భావిస్తున్నారు. Telangana లో TDP కి సరైన నాయకత్వం లేకపోవడం తనకు కలిసి వస్తుందని మల్లారెడ్డి లెక్కలు వేసుకుంటున్నారు. తనతో పాటు ఒకరిద్దరు ఎమ్మెల్యేలను TDP లోకి తీసుకువెళ్తే Telangana పార్టీ అధ్యక్ష పదవి తనకే దక్కుతుందని, రేవంత్ రెడ్డితో చంద్రబాబుకు సన్నిహిత సంబంధాలు ఉండడంతో Congress ప్రభుత్వం తనను టార్గెట్ చేయదని, ప్రస్తుతం ఏపీలో బీజేపీ TDP మిత్రపక్షాలుగా ఉండడంతో Telangana లోనూ ఆ ఎఫెక్టు పనిచేస్తుందని, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో TDP లో చేరితేనే తనకు అన్ని విధాలా కలిసి వస్తుందనే లెక్కల్లో మల్లారెడ్డి ఉన్నారట. అన్ని అనుకున్నట్లు జరిగితే కొద్ది రోజుల్లోనే మల్లారెడ్డి TDP తీర్థం పుచ్చుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. మరి మల్లారెడ్డి BRS ను వీడి TDP లో చేరుతారో లేదో చూడాలి.